హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. యాక్చువల్లీ ఇక్కడ పిల్లల స్కూలింగ్ కోసం వీడియోస్ చేయమని చాలా మంది నాకు కమెంట్స్ లో అడుగుతున్నారు. చాలా త్వరలోనే నేను ఆ వీడియోనైతే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ రోజు అయితే ఈ Euro షాప్ ని చూసేద్దాం. మరి అసలు Euro షాప్ అంటే ఏంటి? అన్ని కూడా ఒక్క యూరోనే ఇక్కడ కాస్ట్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియాలోని ఇక్కడ ఎనీ ఐటమ్ హండ్రెడ్ రూపీస్ అని ఉంటుంది కదా, అలానే ఇక్కడ కూడా Euro షాప్ అంటారు దాన్ని. చాలా వరకు ఐటమ్స్ అయితే ఉంటాయి, అన్ని కూడా ఒక్కొక్క యూరోనే ఉంటుంది ప్రైస్ మాత్రం. ఈ షాప్ మీ అందరికీ చూపిద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ నాకైతే అస్సలు వీలు కుదరలేదు. ఈ రోజు మాత్రం కంపల్సరీగా ఈ షాప్ నైతే చూసేద్దాం. మరి ఈ Euro షాప్ లో ప్రత్యేకత ఏంటంటే బయట మనకి ఒక టూ యూరోస్ త్రీ యూరోస్ ఉన్న ఐటమ్స్ కూడా ఇక్కడ మనకి వన్ వన్ యూరోనే ఉంటాయి. Especially stationery items. Actually వాళ్ళకి నష్టానికి ఏమీ బిజినెస్ చేసుకోరు, కాకపోతే ఇది ఒక type of technique of business అన్నమాట. ప్రతి ఐటమ్ కూడా ఒక్క యూరోనే కాబట్టి మనం ఇండియన్ రూపీస్ లో కన్వర్ట్ చేసుకోకుండా ఉంటే చాలా షాపింగే చేయొచ్చు. కానీ మనం ఎక్కడా తగ్గం కదా. మా వాళ్ళు ఏదైనా ఐటమ్ సెలెక్ట్ చేసి చూపించి అమ్మ ఇది తీసుకుంటాను ఓన్లీ వన్ Euro కదా అంటే, నేను వెనకతల నా మైండ్లో ఉన్న క్యాలిక్యులేషన్ ఏంటంటే నమ్మో ఇది నైంటీ ఫైవ్ రూపీసా అని చెప్పి నేను అయితే ఆలోచిస్తాను. ఇక్కడ కరెన్సీని ఇండియన్ కరెన్సీని ఎంత కన్వర్ట్ చేయకూడదన్నా ఏదో ఒక మూలనైతే అది మనకి ఉంటుంది కదా. ఆ స్టేషనరీ ఐటమ్స్ ఏమో కానీ ఈ బాక్సులు, ఈ వాష్రూమ్ లో పెట్టుకునే ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగా అనిపించాయి నాకు. చాలా రీజనబుల్ గా అనిపించాయి. వన్ Euro అంటే నిజంగా అఫోర్డ్ చేయొచ్చు. అండ్ ఈ కప్స్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి, బయట టూ యూరోస్ త్రీ యూరోస్ అలా ఉంటాయి. ఇక్కడ మాత్రం అన్ని వన్ యూరోనే. ఈ స్పూన్లు గరిట్లు మాత్రం నేను అస్సలు అగ్రీ చేయను. ఇవి వన్ Euro ఏంటండి బాబు, ఒక్క స్పూన్ తొంభై ఐదు రూపాయలు అంటే నేను అస్సలు కొననే కొనను ఇలాంటివి. అదే వంద రూపాయలు పెడితే మన ఇండియాలో బోల్డ్ స్పూన్లు వస్తాయి కదా. ఈ క్యాప్స్ అవి కూడా బానే ఉన్నాయి, కాకపోతే అంత చలి కాసేటట్టు అయితే లేవు. కాస్మెటిక్ ఐటమ్స్ అవి పెట్టుకోవడానికి కూడా ఇది అయితే నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఆడవాళ్ళకి నచ్చిన ప్లేస్ అంటూ ఉంటే అది కంపల్సరీగా ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ ప్లేస్ అని నేను అనుకుంటున్నాను. వన్ Euro కదా చూద్దాం బల్క్ లో ఏమైనా ఉంటాయేమో అనుకుంటే ఒక్కొక్క క్లిప్ ఒక్కొక్క రబ్బర్ బ్యాండ్ కూడా వన్ Euro పెట్టారు వీళ్ళు. వీళ్ళెంత బిజినెస్ టెక్నిక్స్ యూస్ చేసినా నన్ను మాత్రం అస్సలు చీట్ చేయలేరు. నేను ఇలాంటివన్నీ ముందుగానే ఊహించేశాను. అందుకే చాలా ప్రీ ప్లాన్డ్ గా ఇండియా నుంచి వచ్చేటప్పుడు చాలా క్లిప్లు రబ్బర్ బ్యాండ్లు అయితే తెచ్చేసుకున్నాను. మరి పిల్లలకి ఎంతగానో నచ్చే విధంగా పెద్ద పెద్ద చాక్లెట్స్ రూపంలో చూసారా ఎంత పెద్ద లాలీపాప్స్, అవి ఎలా ఉంటాయో తెలీదు. అంత తక్కువ ప్రైస్ కి ఆ వద్దురా బాబు అని చెప్పి నేనైతే తీసుకొనివ్వలేదు. ఇంటి దగ్గర ఎంత ట్యూన్ చేసి తీసుకొచ్చినా సరే బొమ్మలు ఉండే సెక్షన్ కి వీళ్ళు వచ్చారంటే మాత్రం అవన్నీ ఫేడ్ అవుట్ అయిపోతాయి. అన్ని బొమ్మలు అన్నయ్యకే కొంటావని చెల్లి, చెల్లికే అన్ని బొమ్మలు కొంటావని అన్నయ్య, ఒకళ్ళ మీద ఒకరు కంప్లైంట్స్ చేసుకుంటూ ఇద్దరు కార్ట్నైతే నింపేస్తున్నారు. ఎస్పెషల్లీ ఇలాంటి సెక్షన్స్ లో ఉండేటప్పుడు మనం పిల్లల్ని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్ గా అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే మనకు తెలియకుండా చాలా కెమెరాస్ ఉంటాయి అన్నమాట. వీళ్ళు బై మిస్టేక్ గా చిన్న బొమ్మే కదా అని చెప్పి టెంప్ట్ అయి పాకెట్ లో పెట్టారంటే మాత్రం చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. యాక్చువల్లీ మన పిల్లలు తీయరు, కాకపోతే మనం చెప్పాల్సిన బాధ్యత అయితే మనకుంది. మేమైతే వచ్చిన కొత్తలో వీళ్ళకి చాలా వీడియోస్ చూపించాము. మనం ఎప్పుడైనా ఇలా టాయ్స్ ని కనుక టచ్ చేసినా, చాక్లెట్స్ కనుక మనం తీసి బ్యాగ్ లో వేసినా చాలా పనిష్మెంట్స్ ఉంటాయని చెప్పి వాళ్ళకైతే ఎగ్జాంపుల్ చూపించాము. మేము షాప్ నుంచి బయటకు వచ్చేటప్పటికి టైం అయితే నాలుగు అయింది. కానీ ఆరున్నర ఏడో అయినంత చీకటి అయితే పడిపోయింది అండ్ ఫుల్ గా మంచు కూడా పడుతుంది. ఎలా కాదనుకున్న ఆ Euro షాప్ లోని ట్వంటీ టూ యూరోస్ అయితే అయిపోయాయి తెలియకుండానే మాకు. ఒక పక్క మంచు, చాలా చలిగా ఉంది. వేడి వేడిగా ఏదైనా తింటే బాగుంటుంది కదా, ఎలాగో స్నాక్ టైం అయింది కదా, ఇక్కడికి దగ్గరలో ఏదైనా రెస్టారెంట్ ఉంటే అక్కడికి వెళ్దామని చూస్తున్నాం మేము. ఒక్క ట్రాఫిక్ పోలీస్ కూడా లేకుండా వీళ్ళు సిగ్నల్స్ తోనే భలేగా కంట్రోల్ చేస్తారు. బయట ఈ పెద్ద పెద్ద బ్యానర్స్ చూసి మేమైతే బాగా టెంప్ట్ అయిపోయి ఈ రెస్టారెంట్ కి అయితే చూస్ చేసుకున్నాము. నెట్ లో చూస్తే రేటింగ్స్ కూడా చాలా బాగున్నాయి. నేనైతే ఇవాళ షైతాన్ డోనర్ తినేద్దామని గట్టిగా ఫిక్స్ అయ్యి వచ్చాను. యాక్చువల్లీ షైతాన్ డోనర్ అంటే ఏంటంటే అది నాన్ వెజ్ కాదు, వెజ్జే. కాకపోతే సేమ్ నాన్ వెజ్ లాగే ఉంటుంది. ఎస్పెషల్లీ చికెన్ రోల్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది టేస్ట్ అయితే, కాకపోతే నాన్ వెజ్ ఉండదు అనమాట. సో అది వేగన్ కంప్లీట్ గా. నేనైతే ఇవాళ చలికి బాగా బుక్ అయిపోయాను, క్యాప్ కూడా మర్చిపోయాను. సో నాకున్న స్కార్ఫ్ నే ఫుల్ గా చుట్టేశాను అనమాట. మా వాళ్ళు ఆ Euro షాప్ లో కొన్న టాయ్స్ నైతే పీకి పాకం పెట్టడం మొదలు పెట్టేశారు. అదేంటో తెలీదు, అప్పట్లో మనం ఏదైనా బొమ్మ కొంటే ఎంతో అపురూపంగా చూసుకునే వాళ్ళం, కానీ వీళ్ళకి అదేమీ లేదు. అసలు కొనేగానే ఆడేసుకోవడం పాడేయడం ఇదే వచ్చింది. అదేంటో తెలీదు, ఇప్పుడు జనరేషన్ అంతా ఇలానే ఉన్నారు. అదేంటో మరి, అందరూ మాత్రం కాదండో కొంతమంది. సో ఇంకా లేట్ చేయకుండా హ్యాండ్ వాష్ అయితే చేసేసుకోవడానికి వెళ్ళిపోదాం మరి. అబ్బా అర్జెంట్ గా ఈ ముసుగైతే తీసేయాలి, చాలా వర్స్ట్ గా ఉంది. జర్మనీ వచ్చిన తర్వాత నాకు బాగా బుద్ధొచ్చింది ఏంటంటే ఎంత ఎండనైనా తట్టుకోగలం కానీ చలిని మాత్రం అస్సలు తట్టుకోలేము. చలికాలం అంటే ఇష్టమే పోయింది నాకైతే, అంత భయంకరంగా చలి ఉంటది ఇక్కడ మాత్రం. మా బాబు అయితే చికెన్ డోనర్ బాక్స్ తనకి చాలా ఫేవరెట్, సో అదే ఆర్డర్ చేశాము. అండ్ మా వారు కూడా సేమ్ అదే ఆర్డర్ ఇచ్చుకున్నారు. అండ్ నేనైతే షైతాన్ డోనర్ ఆర్డర్ ఇచ్చాను. ఇంకా మా బుడ్డిది వచ్చేసి French fries doner box order ఇచ్చింది. తాను ఆర్డరే కొంచెం లేట్ అవుతుందని చెప్పారనమాట. ఈలోగా మేమైతే స్టార్ట్ చేసేసాము. బయట చూస్తే మైనస్లో చలి ఉంది అండ్ లోపల వచ్చేసి వేడి వేడిగా ఇలా మనకి నచ్చిన స్నాక్ తింటూ ఉంటే చాలా హాయిగా ఉంటుంది మనసుకైతే. ఎస్పెషల్లీ నాలాంటి ఫుడ్ లవర్స్కి ఇంకా ఏం కావాలి చెప్పండి. అమ్మయ్యా, మొత్తానికి నా షైతాన్ డోనర్ అయితే వచ్చేసింది. అస్సలు లేట్ చేయకుండా మొదలు పెట్టేద్దాం మరి. ఇదే మొదటిసారి తినడం వల్ల నేనైతే చాలా డౌట్ఫుల్ గా తిన్నాను. కాకపోతే నాకు ఫస్ట్ బయటే చాలా ఇంప్రెసివ్ గా అనిపించింది. మన సైడ్ చికెన్ షావర్మా రోల్ ఉంటుంది కదా, నాకైతే అది గుర్తొచ్చేసింది. అంత బాగుంది. లోపల సాసేజ్ కూడా చాలా టేస్టీ ఉంది. మా దిశ బేబీ ఆర్డర్ అయితే రాలేదు కాబట్టి తను మా అందరి ఫుడ్ ని కొంచెం కొంచెం షేర్ చేసుకుంటుంది. మన ఆర్డర్ లేట్ అయినా పర్వాలేదు కానీ పిల్లల ఆర్డర్ లేట్ అయితే మాత్రం వాళ్ళు అసలు ఆకలికి ఉండలేరు కదా. అది కూడా ఇలాంటి జంక్ ఫుడ్ అనేసరికి వాళ్ళకి ఆకలి ఇంకా డబల్ అయిపోతుందో ఏంటో మరి. ఇంట్లో హెల్దీ ఫుడ్ చేసి తినండి అమ్మా అంటే మాత్రం అసలు ముందుకే రారు వీళ్ళు. నిజంగా వేగన్లో కూడా ఇంత బాగుంటుందా, అసలు దీని పేరు ఎందుకు ఇంత ఫేమస్ అని చెప్పి నాకైతే ఈ రోజు అర్థమైంది. నేను తింటున్న దాని ప్రైస్ వచ్చేసి ఎయిట్ యూరోస్ అనుకుంటా. కాకపోతే చాలా టేస్టీ ఉంది. అండ్ ఎయిట్ యూరోస్ని కన్వర్ట్ చేసుకోకుండా ఉంటే ఓకే, కానీ కన్వర్ట్ చేసుకుంటే మాత్రం ఆల్మోస్ట్ అది సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనుకోండి. లోపల స్టఫ్ ఎంత యమ్మీగా ఉందో మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా.
అండ్ మీ అందరితో ఇంకొక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను లాంగ్వేజ్ కోసం పెట్టిన వీడియోకైతే మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా మంది లైక్స్ చేస్తున్నారు అండ్ కమెంట్స్లో వాళ్ళ క్వశ్చన్స్ని అడుగుతున్నారు. ఇలాంటి సపోర్ట్ ఇవ్వడం వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం చేయాలని అనిపిస్తుంది. సో చాలా త్వరలోనే నేను మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. మీరు చేసే చిన్న లైక్, కమెంట్ వల్ల మాకు చాలా సపోర్ట్ అయితే అందుతుంది. అట్ the same time మా కష్టానికి మీరు ఇచ్చే ఒక బహుమతి అనుకోండి. ఇంకా ఆ సంగతి పక్కన పెడితే మా వాళ్ళకి న్యూ ఇయర్ అయ్యేంత వరకు కూడా హాలిడేస్ ఉన్నాయి. దానివల్ల నేనైతే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి నాకు టైం సరిపోక నేనైతే పెట్టడం అవ్వట్లేదు. పిల్లలు ఉండే పేరెంట్స్ అందరికీ తెలుస్తుంది, వాళ్ళ ఇంట్లో ఉంటే మనం చేసుకునే పనులు కూడా అసలు చేసుకోలేమని. హాలిడేస్లో కూడా మనం స్కూల్కి పంపించవచ్చు పిల్లల్ని. కాకపోతే ఈసారి అయితే మేము వీళ్ళకి ఫ్రీ ఫ్రీగా వదిలేసాము. యాక్చువల్లీ వాళ్ళ కోసం ఆలోచించైతే కాదు, ఖచ్చితంగా ఇది మా స్వార్థమే. ఎందుకంటే ఇంత చలిలో వాళ్ళకి స్కూల్కి దిగబెట్టి రావడం అంటే అది మామూలు విషయం కాదు. సో అందుకనే ఈసారి హోట్ క్యాన్సిల్ చేసి ఇంట్లోనే ఉంచాం పిల్లల్ని అయితే. మొత్తానికి నేను ఆర్డర్ ఇచ్చింది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది అనగా మా దిశా బేబీ ఆర్డర్ అయితే వచ్చింది. ఇక్కడ తినేసిన తర్వాత ఒక మంచి ప్లేస్కి వెళ్దామని అయితే మేము ఇక్కడే డిసైడ్ అయ్యాము. అసలు ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను, ఎందుకంటే ఈ వ్లాగ్ మరీ పెద్దది అయిపోతుంది. నా చుట్టూ చూసినట్టయితే మీకు ఎంత మంచు పడుతుందో అర్థమయ్యే ఉంటుంది. అండ్ చాలా చీకటి పడిపోయింది. టైం మాత్రం ఫైవ్ అయింది ఇక్కడ. ఒక్కసారి రెస్టారెంట్ నుంచి బయటికి రాగానే చాలా చలిగా అనిపించింది. ఎందుకంటే రెస్టారెంట్స్లో కానీ ఇళ్లల్లో కానీ ఇక్కడ మనకి హీటర్స్ ఉంటాయి కాబట్టి సేమ్ నార్మల్ రెగ్యులర్ టెంపరేచరే ఉంటుంది, చలి ఇది ఇంట్లోని. బయటికి వస్తే మాత్రం అదిరిపోతుంది. ఒక ప్లేస్కి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాం కదా, సో దానికోసమే ఇక్కడ క్యాష్ అయితే డ్రా చేయాలి. ఎందుకంటే అక్కడ కార్డ్స్ అవి పేమెంట్ అవ్వదు అవ్వదు అని కాదు కానీ మోస్ట్లీ క్యాషే తీసుకుంటారు మేము నెక్స్ట్ వెళ్ళబోయే ప్లేస్లోని. నాకైతే ఇక్కడ క్యాష్ డ్రా చేయడం చాలా భయం, ఎందుకంటే మనకి తెలియని ప్లేస్ అని చాలా భయపడుతూ ఉంటాను. ఇప్పుడు మా హస్బెండ్ పక్కన ఉన్నారు కాబట్టి ధైర్యంగా నేనైతే చక్కగా క్యాష్ డ్రా చేస్తున్నాను. నేనైతే హండ్రెడ్ యూరోస్ తీస్తున్నాను. హండ్రెడ్ యూరోస్ని మీకోసం కన్వర్ట్ చేసి చెప్తాను. అది ఇండియన్ కరెన్సీలో మనకి తొమ్మిది వేల ఐదు వందలు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. మనం కార్డ్ పెట్టేసి పిన్ ఎంటర్ చేసిన తర్వాత ఫస్ట్ కార్డ్ అయితే మనకి తీసుకోమని డిస్ప్లేలో చెప్తుంది. సో కార్డ్ తీసేసుకున్న తర్వాత ఒక్క వన్ మినిట్ వెయిట్ చేసినట్టయితే క్యాష్ అయితే వచ్చేస్తుంది. నేను జర్మనీ వచ్చిన తర్వాత ఇదే మొదటిసారి క్యాష్ డ్రా చేయడం అంటే మీరు నమ్ముతారా? నేను ఎప్పుడు డ్రా చేయలేదు, మా ఆయన డ్రా చేసిస్తే చక్కగా ఖర్చు పెట్టుకుంటాను. నాకు అసలు ఇండియాలో క్యాష్ వాడడమే చాలా అలవాటు తక్కువ, ఫోన్ పేలు గూగుల్ పేలే యూజ్ చేసేదాన్ని. ఇంక ఇక్కడ కూడా మోస్ట్లీ కార్డ్స్ యూజ్ చేస్తాను. కాకపోతే ఇప్పుడు మేము వెళ్ళే ప్లేస్ వల్ల క్యాష్ అయితే డ్రా చేయాల్సి వస్తుంది. మేము వెళ్ళే ప్లేస్ ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దూరంలోనే ఉంది. రెస్టారెంట్ లో తెలియకుండా ఒక గంట అయితే కాలక్షేపం చేసేసాం కదా. ఇంకా క్యాష్ డ్రా చేసి మనం అనుకునే ప్లేస్ కి వెళ్ళడానికి టైం అయితే ఇప్పుడు మనకి ఐదు అయింది. కానీ చూడండి ఎంత చీకటి పడిపోయిందో. మీరు ఈ చిన్న వ్లాగ్ ని చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఒకవేళ మొదటిసారి నా వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Bye bye, take care.
ఐదు నిమిషాలు తక్కువ ఐదు.
Ich meinte, es weht der hier geparkt hat.